మాట్లాడతారు. ఇలా మీరు జర్నలిస్ట్ రఘు మీద లేనిపోని ఆరోపణలు చేస్తే బిడ్డ, ఇవాళ ఎవడైతే ఆరోపణలు చేస్తున్నాడో వాని కార్యాలయాలు వాని ఇండ్లు కూడా ముట్టడించే సందర్భం వస్తుందని చెప్పేసి నైన్ టీవీ మీడియా ద్వారా మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ నైన్ టీవీ మీడియా ఇటువంటి వాళ్ళకి అందరికీ అండగా ఉంటుంది. ఇలా ఈ జర్నలిస్టులకు కూడా నికార్సుగా పనిచేసే జర్నలిస్టులకు కూడా నైన్ టీవీ అండగా ఉంటుంది. మేము దేనికైనా సిద్ధంగా ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేయడం జరుగుతూ ఉంది. జర్నలిస్ట్ రఘుతో కూడా మళ్ళీ మాట్లాడి ఈ వాస్తవాలు ఏందనేది కూడా మేము ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. రానున్న రోజులలో ఇటువంటి వాళ్ళని అందరినీ కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. నేను యువతకు ఒకటే చెప్తా ఉన్నా, ప్రతి ఒక్కరు పెట్టండి, నాలెడ్జ్ ఉన్న అవగాహన ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు యూట్యూబ్ ఛానల్స్ పెట్టండి, వందల ఛానల్ పెట్టండి, లక్షల ఛానల్ పెట్టండి, ప్రతి ఒక్క పౌరుడు పెట్టండి. ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అవినీతిని బయటికి తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఈ నేపాల్లో ప్రధానమంత్రి ఇంటిని తగలబెట్టాల్సిన పరిస్థితి, రాజీనామాలు చేసిన వాళ్ళు తట్టుకోలేక.